నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో పొట్టేల ధరలు అనేవి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే వ్యాపారస్తులు వీళ్ళు వీటిని అయితే పెయింట్ మార్క్ చేసిండ్రు. చాలా వరకు అయితే వ్యాపారస్తులు మనం రేట్ అడగడానికి పోయినప్పుడే కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే వీళ్ళు రేటు చెప్పడం వల్ల వీళ్ళు అమ్ముకునేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుందంట వీళ్ళకి. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఆరున్నర చెప్పిన.
జోడియా? ఎన్ని నెలల పిల్లలు?
ఉంటాయి ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలల పిల్లలు. జోడి పదహారున్నర. కానీ జోడి పదహారున్నర అని అంటే ఇవి పదహారున్నర అంటే ఎనిమిది వేల పైన పడుతుంది కదా. ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది జోడి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
పదహారు వేలు చెప్పాను.
జోడి పదహారు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే నాలుగు నెలల ఐదు నెలలు ఉంటుంది.
ఐదు నెలల పిల్లలు. జోడి పదహారు వేలు అంటే ఎనిమిది వేలు ఒకటి. ఐదు నెలల పిల్లలు వచ్చేసి ఒకటి ఎనిమిది వేలు అయితే చెప్తుంది ఇవి. మార్కెట్లో ఎనిమిది వేలు. ఇక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు జోడి?
జోడే జోడి పద్దెనిమిది చెప్పిన.
పద్దెనిమిది వేలు చెప్పినావా? ఎన్ని నెలల పిల్లలు?
పిల్లలా ఆరు నెలలు ఉంటాయి.
ఆరేడు నెలల పిల్లలు. జోడి పద్దెనిమిది వేలు అంటే తొమ్మిది వేలా ఒకటి? ఒకటి తొమ్మిది వేలు చెప్తుంది ఇవి మార్కెట్లో. ఒకటి తొమ్మిది వేలు దాకా చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
ఇవి పదమూడు లెక్క చెప్తాను జత.
జత పదమూడు. ఎన్ని నెలల పిల్లలు?
అవి ఎన్ని నెలల పిల్లలు ఇవి? పిల్లలు ఎన్ని నెలల పిల్లలు? ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలల పిల్లలు. ఎంత జోడి? పదహారు వేల?
పదమూడు వేలు.
పదమూడు వేల? పదమూడు వేలు అంటే పన్నెండు ఆరు వేల ఐదు వందలు ఒకటి. ఒకటి ఆరు వేల ఐదు వందలు పడుతుంది ఇది. ఒకటి ఆరు వేల ఐదు వందల దాకా పడుతుంది. మార్కెట్లో మొత్తం దుమ్ము ఎక్కువ ఉంటుంది అబ్బా. అన్న ఏం చెప్తున్నారు రేటు?
పదహారు పదిహేడు చెప్తున్నాను.
పదహారు పదిహేడు. ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలలు పిల్లలు. ఆరు నెలలు ఏడు నెలలు.
ఆరు నెలల పిల్లలా? ఆరు నెలల పిల్లలు జోడి పదమూడు వేల.
పదమూడు కాదు, ఆరు.
పదహారు అంటే ఎనిమిది వేలు ఒకటి. ఇవి ఒకటి ఎనిమిది వేలు దాకా చెప్తుంది ఇవి. ఒక పొట్టేలు ఎనిమిది వేలు అంటే ఇవి పేరు మార్కెట్లో.
ఇవి వచ్చేసి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి. ఇతడు వచ్చి మందు తాగిన అంత కాదు అని చెప్తుండే ఇతడు వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నావు రేటు ఇవి?
ఇరవై నాలుగు వేలు చెప్పు.
జోడి జోడి ఇరవై నాలుగు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు అయింది.
ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలా? ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలు. జోడి ఇరవై నాలుగు వేలు అంటే ఎంత? పన్నెండు వేలు పడుతుంది ఒక్కొక్క ఒకటి వచ్చేసి. ఒకటి పన్నెండు వేలు దాకా పడుతుంది. బ్రదర్ ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇరవై ఐదు అన్న జత.
జత ఇరవై ఐదు. ఎన్ని నెలల పిల్లలు?
ఏ నెల మా బావకు తెలుసు.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలు అంటే ఒకటి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు పడుతుంది ఏమనుకుంటా.
కదా.
పద్నాలుగు వేల ఐదు వందలు పడుతుంది ఇవి ధర. ఓకే, ఆల్మోస్ట్ ఇప్పుడు సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. మార్కెట్కి అయితే కొద్దిగా తక్కువనే వచ్చినాయి పొట్టేళ్ళు అయితే, ఎక్కువ అయితే ఏం రాలే.